హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మొత్తానికి 5 T20 match series అయితే ముగిసింది. 3-2 అన్న లైన్తో ఇంగ్లాండ్ సిరీస్ అయితే ముగించేసిందని చెప్పుకోవచ్చు. ఇండియాదే సిరీస్ అయింది అన్న విషయం మనందరికీ తెలిసిందే. సో మల్లపు శ్రీచరణి కడప తెలుగు అమ్మాయి, సో తనే ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా నిలవడం. సో ఎలా సాగింది నిన్న మ్యాచ్, ఎలాంటి మిస్టేక్స్ చేసింది టీమిండియా ఓడిపోవడానికి, ఎలాంటి డ్రామాలు క్రియేట్ చేసింది అనేది పూర్తిగా మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఇంగ్లాండ్. సో స్మృతి మంధాన 2 బౌండరీలు కొట్టింది. ఫస్ట్ బాల్ డాట్ బాల్ అయిన తర్వాత మళ్ళీ dot ball, third and fourth బాల్లో చకచక బౌండరీస్ అయితే రావడం జరిగింది. ఏమన్నా బిగ్ స్కోర్ చేస్తుందా అనుకుంటున్న టైంలో, ఏమన్నా పార్ట్నర్షిప్ వస్తుందా అనుకుంటున్న టైంలో అదేం లేదు. సో మొత్తంగా 8 రన్స్ వేసి మందాన అవుట్ అయిన తర్వాత జమైమా కూడా 1 రన్స్ వేసి అవుట్ అయింది. టీమ్ డీప్ డీప్ ట్రబుల్లో ఉంది. అయితే ఈ క్రమంలో హర్మన్ప్రీత్ చేసింది 15 రన్స్ మాత్రమే, కానీ హర్మన్ప్రీత్ కౌర్ని అడ్డుగా పెట్టుకొని షఫాలి వర్మ మంచి పార్ట్నర్షిప్ చేసింది. 66 రన్స్ పార్ట్నర్షిప్ చేసింది. బట్ షాట్కి ట్రై చేసి హర్మన్ప్రీత్ కౌర్ అవుట్ అవడం జరిగింది. 15 రన్స్కి ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఆ తర్వాత రిచా ఘోష్తో కలిసి ఒక 26 రన్స్ పార్ట్నర్షిప్ చేసింది షఫాలి వర్మ. అయితే 75 రన్స్కి షఫాలి వర్మ అవుట్ అయిన తర్వాత ఇందులో 13 ఫోర్లు ఒక 6 అయితే ఉంది షఫాలి వర్మ ఇన్నింగ్స్లో. సో తను అవుట్ అయిన తర్వాత రిచా ఘోష్ కూడా 24 రన్స్ వేసి వెంటనే కూడా అవుట్ అవడం జరిగింది. అన్ని వికెట్స్కి 20-20 ఆర్ పార్ట్నర్షిప్స్ అయితే వచ్చాయి. కానీ లాస్ట్లో అరుంధతి రెడ్డి చేసిన రన్స్ చాలా చాలా కాంట్రిబ్యూట్ తెచ్చిందని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా 167 for the loss of 7 wickets అయితే కోల్పోయింది team India. Charlotte Dean 3 for 23. ఆ తర్వాత సోఫియా ఎక్లెస్టోన్కి 2 వికెట్లు, స్మిత్ అండ్ ఎం అలాట్కి తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఇంగ్లాండ్కి సూపర్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గేమ్ మొత్తం ఇండియా నుంచి డ్రిఫ్ట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. 11 ఓవర్స్ వరకు అసలు వికెటే పడలేదు.
11th over 5th ball నుంచి స్టార్ట్ అయింది పతనం, వికెట్ల పతనం. సో దీప్తి శర్మ అవుట్ చేసింది స్టార్టింగ్లో 46 రన్స్ వేసి సోఫియా డంక్లీ అవుట్ అవడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ ఓవర్లో కూడా మన డానీ వయట్ కూడా 56 రన్స్ వేసి అవుట్ అయింది. అయితే ఈ క్రమంలో మళ్ళీ 15th ఓవర్లో మరొక వికెట్ పడింది. అయితే 6 బాల్స్కి 6 రన్స్ కావాల్సిన టైంలో చాలా హై డ్రామా క్రియేట్ అయింది. ఎందుకంటే ఈజీగా గెలుస్తుందా ఇంగ్లాండ్ అనుకుంటున్న టైంలో అరుంధతి రెడ్డికి బౌలింగ్ ఇచ్చింది కెప్టెన్. ఫస్ట్ బాల్ యార్కర్ వేసి క్లీన్ బౌల్ చేసింది, పాట నుంచి బ్రేక్ అయింది. టామీ వార్డ్ 30 రన్స్ వేసి అవుట్ అయింది. ఆ తర్వాత off the mark Annie Jones కూడా థర్డ్ బాల్కి 10 రన్స్ వేసి అవుట్ అయింది. కానీ సోఫీ ఎక్లెస్టోన్ మాత్రం ఏమాత్రం రిస్క్ లేకుండా చేసింది. కానీ లాస్ట్ బాల్కి ఒక మిస్ అయింది. అదేంటంటే 1 రన్ కావాలి ఒకటే బాల్లో. ఒకవేళ రన్అట్ ఆపర్చునిటీ ఉంది, ఒకవేళ అది కానీ రన్అట్ కనుక చేస్తుంటే సూపర్ ఓవర్ చూసేవాళ్ళము. సూపర్ ఓవర్లో మేబీ గెలిచి ఉండొచ్చు టీమిండియా. సో చాలా చాలా మిస్టేక్స్ అయితే చేసింది. సో ఇక ఎక్స్ట్రాస్ పరంగా మనం మాట్లాడుకోవాలంటే ఇండియా ఓన్లీ 4 ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చింది. ఇంగ్లాండ్ వాళ్ళు మాత్రం 10 ఎక్స్ట్రాస్ అయితే మనకిచ్చారు. ఇక player of the match so మన చార్లెట్ డీన్కి రాగా ప్లేయర్ ఆఫ్ the series మాత్రం పైన మనం చెప్పుకున్నట్టుగా శ్రీచరణికి రావడం జరిగింది. ఎంటైర్ సిరీస్లో ఈమె 10 వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. స్మృతి మంధాన 221 రన్స్ తీసిండొచ్చు, కానీ ఎకనామికల్గా బౌలింగ్ చేయడం దానివల్ల శ్రీచరణికి ప్లేయర్ ఆఫ్ the series అయితే రావడం జరిగింది. ఇక one day series time table చెప్పాలి అంటే జూలై 16కి 5:30కి ఉంటుంది మ్యాచ్. ఆ తర్వాత జూలై 22కి 3:30కి ఉంటుంది. నెక్స్ట్ జూలై 19కి, సారీ జూలై 19కి 3:30కి ఉంటుంది. జూలై 16కి మాత్రం 5:30కి ఉంటుంది. ఇది మొత్తంగా series time table. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.